హాయ్ అండి, నేను డాక్టర్ మాధవి. ఈరోజు మనం ప్రెగ్నెంట్ లేడీస్లో కనపడే షుగర్ గురించి మాట్లాడుకుందాము. ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ లేడీస్లో షుగర్ కనుక కనిపించినట్లయితే దాన్ని జెస్టేషనల్ డయాబెటీస్ GDM అంటారు. నార్మల్ డయాబెటిక్ పేషెంట్స్ కంటే కూడా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు షుగర్ని చాలా ఎక్కువ కంట్రోల్ చేయడం అనేది ఇంపార్టెంట్. తల్లికి బిడ్డకి కూడా ఎలాంటి కాంప్లికేషన్స్ రాకుండా ఉండాలి అంటే షుగర్ రీడింగ్స్ చాలా కంట్రోల్లో ఉండాలి. ఖాళీ కడుపుతో షుగరు మ్యాక్సిమం 100 మిల్లీగ్రాములు దాటకుండా, తిన్న తర్వాత షుగరు 140, 150 మిల్లీగ్రాములు దాటకుండా చూసుకుంటే 9 నెలలు కూడా తల్లికి బిడ్డకి ఎలాంటి కాంప్లికేషన్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఈ జెస్టేషనల్ డయాబెటీస్ ఉన్న ladies, pregnant ladies normal diabetic patients diet ఎలా తీసుకుంటున్నారో అలాగే ఫాలో అవ్వాలి. కార్బోహైడ్రేట్స్ తగ్గించడం, పంచదార, బెల్లం అవి ఏం తీసుకోకుండా ఉండడం. కానీ బిడ్డ న్యూట్రిషనల్ రిక్వైర్మెంట్ కూడా సాటిస్ఫై చేయాలి కాబట్టి బిడ్డకి పోషకాలు అందేలాగా ఎక్కువ ప్రోటీన్స్ అంటే గుడ్డు, ఆకుకూరలు, తర్వాత ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం, పిస్తా, వాల్నట్స్, ఇవి అన్నీ డైలీ ఎక్కువ మోతాదులో తీసుకుంటే కనుక ఒక పక్కన షుగర్ పెరగదు, రెండో పక్క మీ బిడ్డకి కావలసిన పోషకాలు సంపూర్ణంగా అందుతాయి. కాబట్టి ప్రెగ్నెంట్ లేడీస్ నార్మల్ డయాబెటిక్ డైట్తో పాటు ఈ ఎక్స్ట్రా ప్రోటీన్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, ప్రెగ్నెంట్ లేడీస్లో ట్రీట్మెంట్, షుగర్ ట్రీట్మెంట్ ఎప్పుడూ కూడా ఇన్సులిన్ మీదే జరుగుతుంది. ఈ 9 నెలలు బిడ్డ కడుపులో ఉన్నంత వరకు షుగర్ టాబ్లెట్స్ వాడడం అనేది మంచిది కాదు. ఒక్కటి మ్యాక్సిమం ఒక టాబ్లెట్, మిగిలిందంతా కూడా 9 మంత్స్ కూడా ఇన్సులిన్ తోటే ట్రీట్ చేయడం జరుగుతుంది. అప్పుడు పెట్టిన ఇన్సులిన్ మళ్ళీ లైఫ్ లాంగ్ ఉండిపోతుందేమో, ఇన్సులిన్ వేసుకోవాల్సి వస్తుందేమో అనే భయం అక్కర్లేదు. డెలివరీ అయ్యేంత వరకు మాత్రం ఇన్సులిన్ వేయాల్సి వస్తుంది. డెలివరీ అయిపోయిన తర్వాత షుగర్ రీడింగ్స్ని బట్టి ఇన్సులిన్ కంటిన్యూ చేయాలా ఆపేయాలా అనేది తర్వాత డిసైడ్ చేస్తాం. బట్ ప్రెగ్నెన్సీలో ఉన్నంత వరకు మాత్రం షుగర్ కంట్రోల్ చేయడానికి ఇన్సులిన్ ట్రీట్మెంట్ అనేది తప్పనిసరి. Thank you.